కదిలే మనసు స్థూల సూక్ష్మాన్ని వదిలిపెడితే ఆనందాన్ని ఇస్తుంది. ప్రపంచము అంటే పరమాత్మ తన స్వరూపాన్ని అందరికీ పంచారు, అందుకే ప్రపంచం. ఆనందం నేను స్థూలంగా అనుకుంటున్నాం, ఈ నేను సూక్ష్మమైన ఆనందం అని తెలియటమే జ్ఞానం. ఉనికి అని నేను అంటున్నాను కదా, దానికి అనుభవం లేదు, అనుభూతి లేదు, ఆనందం మాత్రమే ఉంది. ఇది తెలిస్తే జ్ఞానం. త్రికాల, అందుకని అదే విభూది, అదే ఊర్ధ్వపుండ్రాలు, అదే త్రికాలాలు, త్రిగుణాలు, అదే త్రిమూర్తులు, అదే త్రిశక్తులు. విచారణ అనే మాటకు అర్థం ఏమిటి అంటే భౌతిక పదార్థముకి అనుభవం మాత్రమే ఉంది, మనసుకి అనుభూతి మాత్రమే ఉంది, ఆత్మకి ఆనందమే ఉంది.